Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మీ ఆలోచనలు సూపర్ ఉన్నాయి. అదే అందరికీ ఉండే ఒక డౌట్ ఏంటంటే ఖమ్మం అనగానే సార్ ఫస్ట్ లెఫ్ట్ పార్టీలు గుర్తుకొస్తాయి, తర్వాత కాంగ్రెస్ ఎన్నో ఏళ్ళు ఉంది, తర్వాత టీడీపీ వచ్చింది, తర్వాత బీఆర్ఎస్ వచ్చింది సార్. ఆఫ్ కోర్స్ ఇక్కడ బీజేపీ జెండా ఎగరడం అది సాధ్యమా?
ముమ్మాటికి సాధ్యం. ఎందుకు అంటే ఎప్పుడైతే బీజేపీ ఒకప్పుడు 2 ఎంపీస్ తోటి వచ్చిన ఉన్నది, ఇప్పుడు 400 ఎంపీస్ వరకు వెళ్తున్నది. అంటే మరి మణిపూర్లో మీరు మోస్ట్ లెఫ్ట్ అంటారు కదా, మరి కమ్యూనిస్ట్ పార్టీ అంటారు కదా, మరి మణిపూర్లో ఇప్పుడు మన ఉంది కదా. సో అట్లా కోalitionగా ఇది ఎక్కడ అనుకోని దగ్గర కూడా బీజేపీ వస్తుంది. సో అసాధ్యం అంటూ ఏం లేదు.
ఇక్కడ అట్లాంటి ఫ్యాక్టర్ ఏముందంటారు బీజేపీ రావాలనే ఫ్యాక్టర్?
ఇక్కడ ఇది గల్లీ పాలిటిక్స్ కాదు, ఇది ఢిల్లీ పాలిటిక్స్. ఢిల్లీలో నరేంద్ర మోడీ గవర్నమెంట్ వస్తుందని అందరికీ తెలుసు. సో ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సేమ్ ప్రతినిధి కనుక మీకు ఢిల్లీ పంపిస్తే మాకు అక్కడున్న పనులు వస్తాయి. ఇప్పుడు కాంగ్రెస్కి వారు ఎందుకు వేయట్లేదని వారు అడిగితే పట్టుమని 40-50 సీట్లు కూడా వచ్చే పరిస్థితి మాకు కనిపించట్లేదు. మా ఓటు కాంగ్రెస్కి వేస్తే అది మునిగిపోతుంది, మా ఎఫర్ట్ బీఆర్ఎస్కి అయితే అసలు ఛాన్సే లేదని అంటున్నారు.
బీజేపీకి ఇస్తే
కాబట్టి బీజేపీ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మేము బీజేపీకి వేయాలి. సింపుల్, ఇది పెద్ద.
లాజిక్ చేస్తారు.
ఇంకోటి ఏంటంటే ఖమ్మం జిల్లా చాలా విఘ్నులు, మీరు చైతన్యవంతులు కూడా,
ఖమ్మం జిల్లా ప్రజలు.
విప్లవం రక్తంలో ఉంది.
ఎస్.
వాళ్ళు ఇంటలెక్చువల్స్ కూడా, నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువ కాబట్టి వారికి విషయం తొందరగా గ్రహిస్తారు.
సో ఇప్పుడు ఈ మేధావులు, ఈ విద్యావంతులు, ఈ ఇంటలెక్చువల్స్ వీళ్ళందరి ఓటు బీజేపీ వైపు ఉంటుందన్నదా మీరు అనేది?
మేధావి వర్గం నుంచి గ్రామ ప్రజల వరకు వీళ్ళందరూ కూడా బీజేపీ వైపు ఉంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఏదైతే నేను చూడగలుగుతా నేను చెప్పగలుగుతా.
నేను మాత్రం స్ట్రైట్గా అడుగుతాను, ఎందుకంటే మీ పార్టీని అడగాల్సిన ప్రశ్న కూడా ఇది. ముస్లింలు తాండ్ర వినోదరావు గారికి ఓటేస్తారా?
నేను దాదాపు ప్రతి మండలంలో ర్యాలీ చేస్తున్నప్పుడు, రోడ్ షోస్ చేస్తున్నప్పుడు చాలామంది దాంట్లో ఉన్న మహిళలు, చాలా అంటే సైజబుల్ పర్సంటేజ్ మన మా ముస్లిం మహిళలే. ఈరోజు నరేంద్ర మోడీ గారు వారిని చేసిన పనులు వారు మర్చిపోలేరు. ట్రిపుల్ తలాక్ ఏదైతే రద్దు చేశారో అది చాలామంది నాతో మాట్లాడినప్పుడు మా జీవితాలు దానితోటి బాగా ఇంప్రూవ్ అవుతున్నాయి, మాకంటూ మాకు ఒక లైఫ్ అంటూ ఉంది. ఇంకోటి, గ్రామాలలో వెళ్ళినప్పుడు ప్రజలు చాలా ప్లెయిన్ హార్టెడ్ ఉంటారు, అడిగితే ఉట్టినే చెప్పేస్తారు. సో సమస్యలు ఉన్నప్పుడు పక్కింటికి రాలేదు మాకు రాలేదని చెప్పేది, అంటే రేషన్ కార్డ్స్ వాళ్ళకి రాలేదు మాకు రాలేదు. అట్లనే పక్కింటికి వచ్చి కేవలం మేము ముస్లిమ్స్ వల్ల మాకు రాలేదు అనేది నాకు ఇంతవరకు చిన్న ఉదాంతం కూడా రాలే.
రైట్ సార్, ఒకసారి మీ వ్యక్తిగత మీకు పర్సనల్ క్వశ్చన్కి వస్తాను. మీరు ఇప్పుడే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఖచ్చితంగా వచ్చారనంటే ఇంకా మీరు పదవిలోకి వచ్చినా రాకపోయినా ఆ విమర్శలు ఫస్ట్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. మీరు ఇంకా పార్టీలో కుదురుకోకముందు, సర్దుకోకముందే. మరి వీటిని ఎలా ఫేస్ చేస్తున్నారు, ఎలా తట్టుకుంటున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు?
నా మీద విమర్శలు చేయాలంటే నా మీద ఇంకేం దొరకట్లేదు. ఎందుకంటే నేను నాది ఒక రకంగా చెప్పాలంటే white background, in the sense plain ఇది నేను నా బిజినెస్ చేసా, నో స్కామ్స్, నథింగ్. నాకు తెలిసి నేను ఇంత చెప్పిన ఈ వర్గ రాజకీయాలు చేయకుండా ఇంకొకరిని విమర్శలు చేసి లేకపోతే కరప్షన్ చేసో ఇంకా స్కామ్స్ చేయనంత వరకు పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తారు, లీడర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు.
రైట్ సార్, ఇక ఫైనల్ ఈ పార్ట్లో ఫైనల్ క్వశ్చన్, మీరు ప్రధాన ప్రత్యర్థిని ఎవరు అనుకుంటున్నారు? బీఆర్ఎస్ అనుకుంటున్నారా ఆర్ కాంగ్రెస్ అనుకుంటున్నారా?
నా వల్ల కానీ పార్టీ వల్ల కానీ ప్రజలకు ఎట్లా ఉంటుంది అనేది మా ఫోకస్ ఉంటుంది, కానీ మా అపోనెంట్స్ వీళ్ళ వాళ్ళ అనేది మేము చూడం. ఇక
ఉంటుందా మీ వినోద్రావు మార్క్ ఉంటుందా మీరు గెలిస్తే ఖచ్చితంగా ఖమ్మం రాజకీయాలపై?
100% బీజేపీ మార్క్ ఉంటుంది, నరేంద్ర మోడీ గారి మార్క్ ఉంటుంది.
Thank you అండి, thank you.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.